U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో ప్రసారమయ్యే మన ఛానల్లో కొత్తగా కార్యక్రమాలు మొదలుపెట్టేటప్పుడు కానివ్వండి, ఏదన్నా పండగలు వచ్చినప్పుడు కానివ్వండి, చాలా విశేషంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మీ నుంచి విశేష ఆదరణ లభిస్తూ ఉంది. అందులో భాగంగా Siva Prasad గురువు గారు మనందరికీ సుపరిచితులు. రాశి ఫలితాల ద్వారా, ప్రత్యేక కార్యక్రమాల ద్వారా మనల్ని పలకరిస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. మనందరికీ చాలా మంచి విషయాలు చెప్పే గురువుగారు ఈ రోజున dasara మహోత్సవం గురించి మాట్లాడబోతున్నాం. dasara ఏ విధంగా జరుపుకోవాలి, పూజా విధానం, అలాగే జమ్మి చెట్టు విశిష్టత, మన బతుకమ్మ పండుగ ఏ విధంగా జరుపుకోవాలి, ఎందుకు బతుకమ్మ పండుగ రావటం జరిగింది, ఈ వీటన్నిటితో పాటు విజయదశమి ఎన్ని రకాలుగా జరుపుకుంటున్నారు వివిధ ప్రాంతాల్లో, ఇవన్నీ వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ అమూల్యమైన సలహాలు కానీ లేదా కార్యక్రమం మీద మీ అభిప్రాయం కానీ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదు గురువు గారితోనే ప్రత్యేకంగా మేము మాట్లాడాలనుకుంటున్నాం అనుకునేవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, చక్కగా తొమ్మిది అవతారాలు, అసలు ఎందుకు అమ్మవారు అవతారం దాల్చింది, దానికి సంబంధించిన వివరణ చాలా చక్కగా చెప్పారు. ఇక జమ్మి, ఆ జమ్మిని బంగారంగా మనం భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో దాన్ని ఇచ్చి అందరూ కలుస్తూ ఉంటారు, అది దాన్ని బంగారంగా భావిస్తూ. అలాగే ఆ రోజు పాలపిట్ట దర్శనం కూడా చాలా విజయానికి సంకేతంగా భావిస్తూ ఉంటారు. కారణం ఏంటి, అసలు ఒకవేళ పాలపిట్ట కనపడకపోతే ఏం చెయ్యాలంటారు? జమ్మి వృక్షం నిజంగా బంగారంతో సమానమేనా, చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, దశమి పండుగ రోజు, విజయదశమి పండుగ రోజు శమీ వృక్ష దర్శనం అనేటువంటిది అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి అంశం. ఏమిటంటే మనకు అనేక రకాలైనటువంటి వృక్ష సంపద మన సొంతం. సాహితీ మన సంస్కృతి మన సొంతం, వేదాలు మన సొంతం, ఉపనిషత్తులు మన సొంతం, ధర్మము మన సొంతం, భక్తి మన సొంతం. అంటే వేరొకరికి లేదు అని కాదు, నేను అందరినీ కలుపుకుని అంటున్నా. మన అంటే ఏదో మనకు మాత్రమే అని కాదు,
అందరూ అనే అందరూ
మన అందరికీ సొంతం. మనకు మన అని కలుపుకుంటే మనందరము మన అనలో అందరము ఉంటాము అనేటువంటి భావనతో చెబుతున్నటువంటి మాట.
అందరూ ఉంటాము.
అలా మనకు వృక్షములలో మహోన్నతమైనటువంటి వృక్షము శమీ వృక్షము. శమీ వృక్షములో మంత్రమే చెబుతాం. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం.
హ్మ్.
అక్కడ చెప్తున్నటువంటి మాట.
హ్మ్.
ఆ మంత్రము అనుకుని నిజానికి అక్కడ తిరిగితే అసలు శమీ వృక్షానికి గనక మనము ప్రదక్షిణ చేస్తే సర్వపాపహరణం,
హ్మ్.
సర్వ అనుకూలత, అన్నింటా విజయం అని ఉన్నది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
కనుకనే ఎంత ధర్మము ఎంత ముఖ్యమైనటువంటిది కాకపోతే పాండవుల యొక్క ఆయుధాలు అన్నీ కూడా ఆ శమీ వృక్షము మీద పెట్టుంటారు.
హ్మ్.
మనం మామూలుగా ఎందుకు వీళ్ళు అజ్ఞాతవాసము అనేటువంటిది చేయాల్సినటువంటిది వచ్చినప్పుడు ఆ అజ్ఞాతవాసంలో ఎవరి దగ్గరో ఒకరి దగ్గర పెడితే
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఫలానా వాళ్ళవి ఇక్కడ ఉన్నాయి అనేటువంటివి తెలుస్తాయి ఆయుధాలు.
హ్మ్.
అవి అంత సామాన్యమైనటువంటి ఆయుధాలు కాదు వాళ్ళందరివి కూడా, చాలా మహిమాన్వితమైనటువంటి ఆయుధాలు అవి.
హ్మ్. హ్మ్.
అందువలన అవి అవి ఎక్కడ ఉంటే బాగుంటుంది అని అనుకుంటే శమీ వృక్షం మీద పెట్టారు.
హ్మ్.
శమీ వృక్షం మీద పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే దాన్ని చూసిన వాళ్లకు అక్కడ ఒకరొకరికి ఒక విచిత్రమైనటువంటి ఇవిగా కనపడడం అనేటువంటి జరుగుతుంది. ఎవరికి ఆయుధాలు బంగారు ఆభరణాలుగా కనపడడం లేదు. అవన్నీ విశేషమైనటువంటి సంపద అక్కడ ఉన్నది అని అవన్నీ ఒక ఎత్తు, అవే గొప్ప సంపద ఆయుధాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతివాడికి జీవితంలో చూడండి బ్రతుకు తెరువు కావాల్సినటువంటివి కొన్ని ఆయుధాలు ఉంటాయమ్మా.
అవును.
ఒక ఆటో తోలుకునేటువంటి వ్యక్తికి ఆటో ఆయుధం కదా.
ఆటో ఆయుధం. అవును. హ్మ్.
ఒక కుట్టు మిషన్ కుట్టుకునేటువంటి మహాతల్లికి ఆ మిషను ప్రామాణికం ఆయుధం.
అది ఆయుధం. ఆయుధం అవుతుంది. హ్మ్. హ్మ్.
ఒక చెప్పులు కుట్టేటువంటి మహనీయుడికి ఆ చెప్పులు కుట్టుకునేటువంటి సూది దారము ఆయుధం, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఉంటే తన కుటుంబాన్ని మొత్తం యావత్ కుటుంబాన్ని బ్రతికించుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఆయుధం కదా అవన్నీ కూడా.
హ్మ్.
ఇవన్నీ ఎవరి ప్రామాణికాలు వాళ్ళవి, ఎవరిని తక్కువ చూసి మనము మాట్లాడరాదు.
హ్మ్.
అందుకనే చాలా తక్కువ చూపుతో ఎవరిని చూడరాదు. ఇవన్నీ పనికొచ్చేది. అలాగే ఎవరి ఇది వాళ్ళది.
హ్మ్.
అందుకనే మనము ఆయుధ పూజ అనేటువంటిది కూడా చేసుకునే విధానం అది తర్వాత.
హ్మ్.
అందుకని ఇక్కడ వాళ్ళ ఆయుధాలు సర్వసంపద కలిగినటువంటివన్నీ అక్కడ పెట్టారు అంటే ఇలా కనపడేటువంటి, మరి ఎక్కడ ఎవరికి పోకూడదు కదా, ఎవరు దాన్ని ఇది చేసుకోవడానికి అవకాశం లేకుండా భద్రత అనేటువంటిది అవసరం.
హ్మ్. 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 లేదు. హ్మ్. హ్మ్.
దాని మీద సమయము ఆసన్నమైనప్పుడు అక్కడ ఉన్నటువంటివి వాళ్లే ముట్టుకోకూడదు, ఇంకొకరి చేతికి తీసి ఇవ్వాలి.
హ్మ్.
వెంటనే దాని మీదికి ఎక్కి అలా తీసుకోవడము సాంప్రదాయము కాదు.
హ్మ్.
ఎందుకంటే పెట్టినప్పుడు ఒక విధానము, తీసుకునేటప్పుడు ఒక ఇది. అది చేతికి రాగానే వాళ్ళ నిజ రూపధారణ అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్. వచ్చేస్తుంది. హ్మ్.
అలా తీసుకుని విజయము సాధించి, అంటే అక్కడ ఏమైంది, అక్కడ శక్తి అంతా కూడా ఆ దాని దగ్గరికి పోతే సర్వశక్తులు మనకు ఉంటాయి అనేటువంటి ఆ శక్తి పోకుండా కాపాడింది కదా అక్కడ ఆ వృక్షం.
అవును.
అందుకనే కొన్ని వృక్షాలలో మహోన్నతమైనటువంటి వృక్షాలు అని మనం చెబుతున్నాం.
హ్మ్. హ్మ్.
అందుకే సంతానము లేని వాళ్ళు శమీ వృక్షము తిరిగితే సంతానము కలుగుతుంది,
హుహు.
వాళ్లకు బాగా మేలు జరుగుతుంది.
ఓకే. హ్మ్.
అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్ళు శమీ వృక్షాన్ని జమ్మి చెట్టుకు తిరిగితే వివాహము కలుగుతుంది.
హ్మ్.
నవగ్రహ దోషాలు ఏదైనా మనకు ఉన్నాయి అంటే శమీ వృక్షముకు రోజు తిరిగితే నవగ్రహాలకు వేరే మనం చేసుకోవాల్సినటువంటి అవసరము లేదు.
హ్మ్.
ఆ శమీ వృక్షానికి తిరిగితే చాలు శ్రద్ధగా.
హ్మ్. హ్మ్.
మనం సంవత్సరానికి ఒక రోజు మనము అందులో విజయదశమి నాడు ఎందుకు అంటే అక్కడ కౌరవ పాండవ యుద్ధంలో అవన్నీ కూడా తీసుకుని విజయము అనేటువంటిది జరిగింది కాబట్టి విజయదశమి అనేది ఆ రోజు శమీ వృక్షం చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇంక అది బంగారము కాక దాన్ని ఏమంటాము?
హ్మ్. హ్మ్.
బంగారు కంటే కూడా విలువైనటువంటిదే.
విలువైనది. హ్మ్.
ఒకవేళ అది తీసుకొని మనకు డబ్బులు ఇవ్వకపోవచ్చు, కానీ ఎంత డబ్బు ఇచ్చినా మోక్షం అనేటువంటిది రాదని మనం గ్రహించాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రతివాడి జీవితంలోనూ మోక్షము రావాలి అంటే ఆ జంబి చెట్టు తీసుకునేసి పెద్దలకు ఇచ్చి నమస్కారము చేసుకునేటువంటి దాని వలన అది బంగారముతో సమానము అనేటువంటి మాట.
హ్మ్. హ్మ్.
ఏమిటి బంగారము అంటే మనకు మణిద్వీపము అనేటువంటిది సర్వలోకములకెల్లా పైన అమ్మవారి లోకం అనేటువంటిది ఒకటి ఉన్నది. ఈ పద్నాలుగు లోకాలకు పైన మణిద్వీపం అనే అమ్మవారి నివాసిని ఉన్నది.
హ్మ్. హ్మ్.
చింతామణి గృహం అంటారు దాన్ని.
హుహు.
అందువలన అమ్మవారి సన్నిధిలో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా అక్కడ కామక్రోధ లోభ మదమత్స్ మదమాత్సర్యాలకు ఎటువంటి ఇది లేకుండా నిత్య యవ్వనముతో ఉంటారు అనేటువంటిది ఉన్నది.
హ్మ్. హ్మ్.
నిరంతరము అమ్మవారిని ధ్యానించే వాళ్ళు అక్కడికే వెళతారు.
హ్మ్.
ఈ విధముగా చిత్తశుద్ధిగా పూజలు చేసుకునేటువంటి వాళ్ళు అమ్మవారి సన్నిధికి వెళతారు అని ఒక ప్రామాణికం ఉన్నది మనకు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇది బంగారు కంటే విలువైందే కదా. మరి దీన్ని మోక్షము రావాలి అంటే ఊరికే రాదు.
హ్మ్.
ఎంత డబ్బు ఇచ్చినా మనం పది కోట్లు ఇస్తా నాకు మోక్షం ఏంటి ఇచ్చేవాడెవడు లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని శమీ వృక్షం ఎప్పుడైతే జంబిపత్రి తీసుకొని పెద్దలను చిత్తశుద్ధిగా గౌరవించుకుంటాము,
హ్మ్.
ఖచ్చితముగా దానికి మార్కులు నూటికి నూరు మార్కులు అమ్మవారు మనకు వేస్తుంది గాక.
వేస్తారు. రైట్.
అందువలన శమీ వృక్షాన్ని మనము దర్శించుకొని విజయదశమి నాడు
హ్మ్. హ్మ్.
మనము ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలి అని అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఓకే. చాలా చక్కటి వివరణ గురుగారు. ఇక పాలపిట్ట. పాలపిట్ట యొక్క ప్రాధాన్యత ఏమిటి చెప్పండి?
పాలపిట్టది ఏమిటి అంటే అమ్మ, మామూలుగా మనకు ప్రామాణికముగా తెలుస్తూ ఉన్నది ఏమిటి అంటే, విశేషముగా అన్ని రోజులు పోరాడి ఇక్కడ ఏమైంది అంటే అమ్మ, పూర్వము అంటే కృతయుగములో రాక్షసులు దేవతలు, రాక్షసలోకమని దేవలోకము అనేటువంటిది ఉండేది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత లోకానికి వచ్చేటప్పటికీ అంటే ఏమిటి, త్రేతాయుగముకు వచ్చేటప్పటికీ
హ్మ్.
రాక్షసుడు ఉండేటువంటిది మనముండేటువంటిది అనేటువంటి దగ్గరికి వచ్చింది.
హ్మ్.
అంటే లంకకు వెళ్ళటము
హ్మ్.
చూడండి, ఆ లోకాలు వేరుగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒకే లోకములోనే అంటే ద్వా త్రేతాయుగములోనే ఒకే యుగములోనే అక్కడ రావణాసురుడు అనేటువంటి రాక్షసుడు, రాముడు అనేటువంటి దేవుడు, మానవుడుగా పుట్టి దేవుడైనటువంటి రాముడు ఉండి వీళ్ళిద్దరికీ ఇది ఉండింది, వైరం అనేది జరిగింది, పోరాటాలు జరిగాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ద్వాపర యుగానికి వచ్చేటప్పటికీ ఒక కుటుంబంలోకి వచ్చింది.
హ్మ్.
అక్కడ రాక్షసులు దేవతలు అనేటువంటివి లోకాలు వేరుండేటువంటిది ఒకే లోకంలోకి వేరే వేరే చోట్లకు వచ్చి ఒకే మళ్ళీ ఈ లోక ఈ యుగంలోకి వచ్చేటప్పటికి ఒక ఇంట్లోకి వచ్చినాయి.
హ్మ్.
దాయాదులుగా కోట్ల కొట్లాటలు అనేటువంటివి వచ్చినాయి.
హ్మ్.
కలియుగములో మనిషిలోకి చేరినాయి.
హ్మ్.
కలిపురుషుడు అనేటువంటి వాడు పుట్టడము వలన ఒకే మనిషిలోనే మానవుడు దానవుడు అనేటువంటిది మనం వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. అన్నీ ఉన్నాయి. హ్మ్.
అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది అనేది ఒకటి తీసుకోవాలి మనం ప్రామాణికం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా యుద్ధము అనేటువంటిది అన్ని రోజుల పాటు చేసి కౌరవ పాండవుల యొక్క ఇదిలో
హ్మ్. హ్మ్.
వీళ్ళు గెలవటం అనేది జరిగింది.
హ్మ్.
గెలిచిన తర్వాత వీళ్ళు విజయము అనేటువంటిది మనము విజయము చేకూరింది అనేటువంటి భావనతో వస్తూ ఉన్నప్పుడు మనము కూడా బయటికి పోయినప్పుడు ఎప్పుడైనా కూడా ముందు శకునం అనేది చూసుకుంటాము.
హ్మ్. అవును.
అలా శకునముగా పాలపిట్ట అనేటువంటిది కనపడింది.
అవును.
చాలా శుభము కలిగినటువంటిది. మనం కూడా పాలతో ఎవరైనా ఎదురొచ్చారంటే సంతోషిస్తాం.
హ్మ్.
పాలపిట్ట ఎదురయ్యొచ్చింది వాళ్ళకు.
హ్మ్.
ధర్మరాజు అందరూ చూశారు. ఆహా, మనకు విజయము, ఇంకా మన జీవితము పరిపూర్ణముగా విజయపథములో ఉంటుంది అని.
హ్మ్.
దాని విజయము చేకూరింది విజయదశమి నాడు పాలపిట్ట ఎదురైంది కాబట్టి వాళ్లకు వాళ్ళకంతటి విజయము కలిగింది కాబట్టి మనకు కూడా విజయదశమి పండుగ నాడు పాలపిట్టను చూస్తే మనకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక ఆచారముతో మనము చేసుకుంటూ చూస్తూ ఉండేటువంటి విధానమే తల్లి పాలపిట్ట.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ రోజుల్లో పాలపిట్టలు అనేటువంటివి ఎక్కడైనా పల్లెటూర్లలో లోతుగా ఎక్కడైనా పక్షులు అవి ఉండేటువంటి చోట ఉండవచ్చునేమో, కానీ ఇప్పుడు కనపడుతున్నాయి అనేటువంటిది కొంచెం కష్టమే.
దొరకడం కష్టం. ఆ! ఉంటాయి. హ్మ్. హ్మ్.
అందుకనే ప్రతి వాళ్ళు కూడా కాస్త మనకు ఈ సెల్ ఫోన్స్ అనేటువంటివి వచ్చేదాని వలన అవి ఎలా ఉంటాయో చూసుకొని వీడియోను, ఫోటోలు, అంటే దర్శనాత్ కూడా పుణ్యమే కదా.
వీడియోస్ చూస్తూ హ్మ్.
శ్రీశైల శిఖరము దృష్ట్వా అన్నాడు. శిఖరాన్ని చూస్తే చాలు నీకు మళ్ళీ జన్మ లేదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అలా ఇది కూడా ఏదో చూస్తే పుణ్యం వస్తుంది అనేటువంటి భావనతో, అంటే దానికి దీనికి ముడిపెట్టి చెబుతున్నాము అని కాదు, కానీ అది దృష్ట్వా అంటే చూడడం వలన ఇది కూడా కొంచెం మనకేదో మేలు జరుగుతుంది అని అందరూ కూడా మన మనస్సులో దృఢంగా అనుకుంటేనే కదా తల్లి, పాజిటివ్గా తీసుకుంటే ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలి.
హ్మ్. అవును. పాజిటివ్‌గా కనిపిస్తుంది. అవును.
అలా తీసుకోవడము మంచి శ్రేయోదాయకమైన విషయమే. అందుకని పాలపిట్టను చూడడం జరుగుతూ ఉన్నది తల్లి.
రైట్. చాలా చక్కగా చెప్పారు. అదండి విషయం. మొత్తానికి పాలపిట్ట అలాగే సెమీ వృక్షం మనం జమ్మిగా మాట్లాడుకుంటూ ఉంటాం వాడుక భాషలో. సెమీ వృక్షం యొక్క విశిష్టత ఏమిటి, దానివల్ల మనకి కలిగే లాభాలు ఏమిటి, దాని యొక్క వృత్తాంతం ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం కదా వీడియో ద్వారా. తప్పకుండా అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విజయదశమి అనగానే అందరం చేసుకునే పండుగ, విజయానికి సంకేతంగా చేసుకునే పండుగ కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, విజయోత్సాహంతో అందరూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.